అందరికీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే ఉగాది ముందు రోజు అండి. ఈవినింగ్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే పడుకుని లేచాము నేను పాపని. ఇప్పుడైతే పాపకి పాలైతే కలపాలి. ఇప్పుడు రితు హాయ్ చెప్పు. హాయ్ హాయ్ చెప్పమ్మా, చెప్పు హాయ్ చెప్పు. పాలు తాగుతావా? పాలు కలుపు ముద్ద. Okay, thank you Ritu. Thank you అమ్మా, thank you తల్లి. ఇక్కడ రితు, ఇక్కడ ఇక్కడ పెట్టవా? Thank you అమ్మా. హాయ్ చెప్పు అందరికీ. హాయ్ చెప్పు, హాయ్. అలా చెప్పకూడదు, చెప్పకూడదు, పుట్టులు చెప్పకూడదు పుట్టి. పాపకి పాలు కలుపుతానండి. పాలు కలిపేసి ఇంక ఈవినింగ్ పనులు ఉంటాయి కదా, ఇంకా అవైతే స్టార్ట్ చేయాలి. బయటికి వెళ్ళాలి సామాన్లు తీసుకురావడానికి. రేపు పూజకి అలాగే ఉగాది పచ్చడి చేయడానికి కూడా అన్నీ కావాలి కదా. అమ్మా చేతి పద. ఇంకా మా హస్బెండ్ వచ్చిన తర్వాత ఇంకా బయటికి వెళ్ళి సామాను మొత్తం కూడా తీసుకోవాలి. ఈలోగా రీతమ్మకి కోన్ పెడతాను, మెహందీ పెడతాను. నేను కూడా గోరింటాకు పెట్టుకుంటాను. పద. ముందు రోజు నైట్ ఇలా ఉంటుంది అన్నమాట మా ఇంట్లో పండగ పనులు. అమ్మ లెగుతల్లి, చూసారా ఎలా చేస్తుందో పడుకుని. లే నాడు హాల్లోకి పద. పద తల్లి, అలా చేయకూడదమ్మా. ఉంటుందండి మా పాపతోటి. కింద పట్టుకుని కరిచేస్తుంది కాలు. లేక అలా కరవకూడదు. పద నాడు, పాలు కలుపుతున్నాను పద. నీకు పాలు తాగేసి ఆడుకుందు కానీ. అమ్మ నీకు మెహందీ పెట్టినా ఈరోజు? రేపు పండగ కదా తల్లి, నీకు మెహందీ పెట్టినా? మెహందీ పెట్టించుకుంటావా నువ్వు? చెప్పు, మెహందీ పెట్టించుకుంటావా? సరిగ్గా ఉండొచ్చు కదా, ఎందుకు అలాగా కదిలిపోతావు? ఇక్కడైతే పాపకు పాలు ఇచ్చేసి ఇంక నేను కూడా టీ పెట్టేసుకుంటాను. మా హస్బెండ్ కూడా త్వరగానే వచ్చేస్తారు ఈరోజు. అమ్మ లెగ్గు తల్లి, వదులు. ఇక్కడ రీతమ్మకి పాలు కలిపేసాను. కొన్ని తాగింది, ఇంకో కొన్ని తాగడానికి ఏడుస్తుంది. పిల్లకి పీకేసింది. రబ్బర్ బ్యాండ్ ఇక్కడ ఎక్కడో పాడేసింది. కొంతసేపు కూడా ఉంచుకోకపోతే ఎలా రీతు? ఉంచుకోవాలి కదా, కంట్లోకి వెళ్ళిపోతుంది కదా జుట్టు మొత్తం. ఏటా చూపేంటి?
తాగు, పాలు తాగు. ఇంక నాకైతే గిన్నెలు ఉన్నాయండి, గిన్నెలు కడగాలి. ఇప్పుడే నేను కూడా కాఫీ తాగేసాను, టీ పెట్టుకోలేదు ఇంకా. ఇంక ఇప్పుడైతే గిన్నెలు కడిగేసి ఇంక దేవుడి మందిరం అయితే శుభ్రం చేయాలి. అవన్నీ కూడా తడిగుడ్డ పెట్టి తుడిచేసి న్యూస్ పేపర్ అయితే కొత్త వేయాలి, కొత్త మారుస్తాను రోజు. మళ్ళీ రేపు పొద్దున్న పని అవ్వదు కదా, పొద్దున్న లెగాలి రేపు 4-5 అలాగా. ఆ టైంకి లెగిస్తేనే కానీ పనులు అవ్వవు. ఏంటమ్మా? ఇంకా మా హస్బెండ్ వచ్చిన తర్వాత బయటకు వెళ్తాము. ఐబ్రోస్ కూడా వెళ్దాం అనుకుంటున్నాను చేయించుకోవడానికి. కుదిరితే వెళ్తాను, లేదంటే లైట్ తీసుకుంటాను. ప్రస్తుతానికి ఇలా జరుగుతుంది ఉగాది ముందు రోజు. ఇక్కడైతే మొత్తం పేపర్లన్నీ మారుస్తానండి, పైన కింద కూడాని. ఇవన్నీ మార్చేసి దేవుడి సామాను కూడా కడిగేసుకుని పెట్టేసుకుంటాను రేపటికి. ఇక్కడ మా హస్బెండ్ వచ్చేసి వేప పువ్వు కోస్తున్నారండి. మా పక్కన చెట్టు ఉంది, దొంగతనం చేస్తున్నాము కదా మరి, దొంగతనం చేస్తున్నాం వేప పువ్వు. కొంచెమే ఉంది, ఎండకి ఎండిపోయినట్టుంది, సరిగ్గా లేదు. మొన్నటి వరకు చాలా పువ్వు ఉండేది కదా మనీ, ఎండకి అనుకుంటే బాగా ఎండిపోయింది. కానీ కొంచెమే ఉంది, ఇంకొంచెం దొరికితే సరిపోతుంది, కొనక్కర్ లేకుండా. అయితే నీట్గా చేసుకున్నానండి, పేపర్లు కూడా మార్చేసాను. దేవుడి సామాను కూడా కడిగేసుకుని పెట్టుకున్నాను, పేపర్లు మొత్తం మార్చేసాను. ఇక్కడైతే బయటకు వెళ్తున్నామండి మేము సామాను తీసుకురావడానికని. మా పాప రెడీ అయిపోయింది, బ్యాగ్ తీసుకుని నుంచింది. ఎక్కడికి వెళ్తున్నావు రితు? ఎక్కడికి వెళ్తున్నావు చెప్పు, హాయ్ చెప్పు. ఏ నీ చెప్పులేవి? చెప్పులు ఎక్కడున్నాయి? చెప్పులు పైన చెప్పులు వేసుకుంటావా? నువ్వు ఎక్కడ నడుస్తావమ్మా చెప్పులు వేసుకోవడానికి? పుట్టి ఇంక ఇక్కడైతే బయటికి వెళ్ళి వస్తామండి. ఇప్పుడే బయటికి వెళ్ళి సామాన్ తీసుకుని వస్తామండి. అక్కడ వెలుగులో అయితే మల్లెపూలు ఎంత ఫ్రెష్గా కనబడ్డాయో, ఇంటికి వచ్చేసరికి చూస్తే మాడిపోయినాయి. ఇది హైలైట్ అనుకోవాలి. కానీ ఎంత ఈ మల్లెపూలు ఎంత మనీ మూర? 70 రూపాయలు మూర అది. కానీ దెబ్బ అయిపోయాం. ఇక్కడ ఫ్రూట్స్, చెరుకు అవన్నీ కూడా తీసుకుని వచ్చేసాము.
70 రూపాయలు దెబ్బ అయిపోయింది.
ఇదిగో మా పాప ఇక్కడ డ్రింక్ తాగుతుందండి, పట్టించమంటుంది. ఇది ఎందుకు నీకు? బూ తినవా రితు?
తాగడానికి.
బూ తినవా?
నువ్వు పెట్టినప్పుడు.
తాగు.
అయితే పని అంతా అయిపోయిందండి, డిన్నర్ చేసాము. ఇంక గిన్నెలన్నీ ఉంటే అన్నీ క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకుని గ్యాస్ పొయ్యి కూడా క్లీన్ చేసుకుని పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడైతే పాపకు పాలు పెట్టాను. ఇది కొంచెం చల్లగా అయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంక ఇప్పుడైతే కోన్ పెట్టుకోవాలండి. పాపను పడుకోబెట్టేసి ఫస్ట్ పాపకు పెట్టి నేను తర్వాత పెట్టుకుంటాను. ఓకేనా? ఉగాది ప్రిపరేషన్ అయితే ఇలా ఉందండి, ఇలా జరుగుతుంది. రేపు మార్నింగ్ అయితే 5 కల్లా లెగాలి, లేచి ఇంకా అన్నీ చేసుకోవాలి. ఇంతకీ వీడియో నచ్చిందా మీకు? నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. Bye bye.